అందరికీ నమస్కారం. మనం ఉజ్జయిని నగరం వెళ్దాం. ఉజ్జయిని నగరంలో సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే స్వామివారిని ఒక టెంపుల్ ఒక డోర్ ఓపెన్ చేస్తారు. ఆ డోర్ ఓపెన్లో ఎంతో అద్భుతమైన మహా ఒకే చైన పైన పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు. ఇది సెకండ్ ఫ్లోర్లో ఓపెన్ ఉంది చూడండి, ఇక్కడ ఉంటుంది. ఈ డోర్ ఓపెన్ చేస్తున్నారు పూజారి గారు. చేసి అక్కడ నాగపంచమి రోజు మాత్రమే ఓపెన్ చేసి ఇక్కడ స్వామివారికి అంతా పూజ చేసి మళ్ళీ మళ్ళీ అదే రోజు రాత్రి క్లోజ్ చేస్తారనమాట. అద్భుతమైన అవకాశము. పాములు సంచరిస్తుంటాయి ఇక్కడ. తక్షకుడు తపస్సు చేసినాడు, అందరు చూస్తారు. మనమందరం స్వామి అనుగ్రహం పొందాలి కదా, అందుకని మనం ఆ స్వామి అనుగ్రహం పొంది మన ఇంట్లో అందరం బాగుండాలి, అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని స్వామి దర్శనం చేసుకొని మనందరి సర్వదా సర్వత్రా స్వామిని రక్షించమని కోరుకుందాం. సర్వేజన.